Hello friends, welcome to Ramesh Tech YouTube channel. Aadhaar card 50 రూపాయలు కడితే పీవీసీ కార్డు వస్తుంది కదా, అట్లనే voter card కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఓటర్ హెల్ప్ లైన్ అనే యాప్ పైన క్లిక్ చేస్తా ఉన్నా. దాని తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది అనమాట. voter registration పైన క్లిక్ చేయాలి స్టార్టింగ్ దానిపైన. అది క్లిక్ చేసిన తర్వాత కింద సేమ్ ఇంతకుముందు లాగా ఫామ్ 8 కరెక్షన్ ఆఫ్ ఎంట్రీస్ దానిపైన క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ let start pi click చేయాలి. అది క్లిక్ చేసిన తర్వాత yes I have EPIC card number అని క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసిన తర్వాత ఎపిక్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. NKD 1806571 నా ఎపిక్ కార్డ్ నెంబరు. దాని తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, andhra pradesh. అది కింద ఫెచ్ డీటెయిల్స్ క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసిన తర్వాత బ్యాక్ వస్తే మనకి కింద ప్రొసీడ్ అని దానిపైన క్లిక్ చేయాలి. నా డీటెయిల్స్ చూపిస్తుంది కే రమేష్. నెక్స్ట్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేస్తే ఇవన్నీ చూపిస్తుంది, కే రమేష్ ఇవన్నీ. సో ఇంతకుముందు లాగానే ఇక్కడ నా Aadhaar number, mobile number enter చేస్తాను. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను, 642987147003 ఇది Aadhaar number. Next mobile number 9603802927. తర్వాత ఈమెయిల్ ఐడి ఎంటర్ చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, issue of replacement EPIC without correction. అది సెలెక్ట్ చేసుకుంటే voter card ఇంటికి వస్తుంది. మూడు ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న కింద నెక్స్ట్ క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ మూడు ఆప్షన్లు అడుగుతుంది, last destroyed due to reason beyond like flood, fire and other reasons అని మూడు ఆప్షన్ ముటిలేట్ అని అడుగుతుంది. ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఎఫ్ఐఆర్ అప్లోడ్ చేయాలి. మూడో ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే దాని ఇమేజ్ అప్లోడ్ చేయాలి డ్యామేజ్ అనేది. సో నేను ఇక్కడ రెండో ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను, destroyed due to reason beyond control like flood and fire అనేది. అది సెలెక్ట్ చేసుకుని కింద స్క్వేర్ బాక్స్ పైన టిక్ ఇస్తున్నాను. అది టిక్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత I'm citizen of India అని కింద స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతే కింద ప్లేస్ ఎంటర్ చేయాలి. ఇక్కడ కర్నూలు అని ఎంటర్ చేస్తా ఉన్నా. ఎంటర్ చేసిన తర్వాత డన్ అని క్లిక్ చేయాలి. డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకోమని అడుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ క్లిక్ చేసుకుని కన్ఫర్మ్ క్లిక్ చేయాలి. కింద అన్నీ చూసుకున్న తర్వాత కన్ఫర్మ్ క్లిక్ చేసినాను. Your reference ID వచ్చింది. సో మనది రీప్లేస్మెంట్ కోసం వచ్చేసింది అనమాట రిఫరెన్స్ ఐడి. సో ఈ రిఫరెన్స్ ఐడి స్క్రీన్ షాట్ తీసుకున్నాను నేను. ఇక్కడ మెసేజ్ కూడా వచ్చింది మనకి, your application has been received for replacement EPIC అని. Thank you for watching my video. Please like, share and subscribe.